Hi friends, welcome to mydreamsworld. Lunch టైంలో అందరూ విశిష్ట కోసం వెతికారు. ఎక్కడ కనపడకపోయేసరికి రవికి అర్థమైంది. తనే వచ్చి తనకి కొంచెం హెల్త్ బాగోలేదని చెప్పే వెళ్ళింది అన్నాడు అందరితో. అదేంటి మాకు మాట మాత్రం కూడా చెప్పకుండా వెళ్ళింది అనుకుంది జాను ఆశ్చర్యంగా. సిద్ధు కార్ కీసిచ్చి, తాత నువ్వు గ్రాని వెళ్ళిపోండి, మాకు షాపింగ్ ఉంది అన్నాడు. వాళ్ళు కూడా వెళ్ళాక సిద్ధు రవి దగ్గరకు వెళ్ళి నీతో మాట్లాడాలి అన్నాడు. అర్జెంటా అని అడిగాడు. హా అంటూ తల ఊపాడు. సరే మా వాళ్ళందరూ వెళ్ళాక మాట్లాడుకుందాం, వెయిట్ చేయి అంటూ వెళ్ళిపోయాడు. ఇక్కడ విశిష్ట డోర్ తీసుకుని లోపలికి వెళ్ళి శారీ కూడా చేంజ్ చేయకుండా అలాగే కూర్చుండిపోయింది. కళ్ళ వెంబడి నీళ్లు, మనసులో ఆలోచనలు, అంతులేని బాధ. ఫోన్ మోగుతుంటే లిఫ్ట్ చేసి ఆ తాత అన్నది నీరసంగా. ఏంటి చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయావు అని అడిగింది జాను. ఆ బొమ్మ, అది హెల్త్ బాగోలేదు అందుకే. ఏమైంది తల్లి, కళ్ళు తిరుగుతున్నాయా, వామిటింగ్స్ అవుతున్నాయా? అయ్యో నేను నీతో వస్తే సరిపోయేది. అలా కాదు కానీ నేను తాత వచ్చి నీ దగ్గరే ఉండిపోతాం అన్నది కంగారుగా. బామ్మ నువ్వు కంగారు పడకు, కాళీ అన్న సుమ నాతోనే ఉంటారు, ఏదైనా అవసరమైతే ఫోన్ చేస్తాను సరేనా అంటూ కాల్ కట్ చేసింది. మధ్యాహ్నం 3 గంటలకి వచ్చాడు వీర. విశిష్ట నీరసంగా ఉండటం చూసి ఏంటి జాన్ ఏమైంది అని అడిగాడు కంగారుగా. నాకేం కాలేదు, బాగానే ఉన్నాను. జాన్, అది కొన్ని సెక్యూరిటీ రీజన్స్ వలన మనం ఇవాళే ముంబై వెళ్తున్నాం. సండే అక్కడి నుంచి రెహమాన్ బాయ్ స్పెషల్గా అరేంజ్ చేసిన ఫ్లైట్లో దుబాయ్ వెళ్తున్నాం, నీకు ఓకే కదా అని అడిగాడు. ఓకే, మరి లగేజ్ ప్యాక్ చేయనా అని అడిగింది. నువ్వేమి చెయ్యొద్దు, అలా కూర్చుని చెప్పు, నేను సర్దేస్తా అంటూ లోపలికి తీసుకెళ్ళాడు. విశిష్ట అన్నీ చెప్తుంటే తానే మొత్తం సర్దేశాడు. 4 అమెరికన్ ఎక్స్ప్రెస్ సూట్ కేసులతో డాన్ బాబు దుబాయ్ యాత్రకి రెడీ అయ్యాడు. సాయంత్రం 6 అవుతుందనగా ఇద్దరు ఇంటి నుంచి బయటకు వచ్చారు. ఒకతను వచ్చి రండి అంటూ తీసుకెళ్లాడు. కొంచెం దూరంలో ఉన్న చాపర్లోకి విశిష్టని ఎక్కించి తను ఎక్కాడు. వీరాది షేర్. చాపర్ పైకి లేవగానే విశిష్టకి కన్నీళ్లు వచ్చేస్తాయి. కూతురిగా, కోడలిగా, మనవరాలిగా ఓడిపోయా, కానీ భార్యగా గెలిచా అనుకుంది బాధగా. వీర తన భుజం చుట్టూ చేతులేసి కిందకి చూడకు జాన్, కళ్ళు తిరుగుతాయి. విశిష్ట కన్నీటి చుక్క తన చేతి మీద పడగానే కర్చీఫ్తో తుడిచి నలకపడిందా అని అడిగాడు ప్రేమగా. ఆ అని తల ఊపింది. నీకు ఎలా thanks చెప్పాలో కూడా అర్థం కావడం లేదు జాన్. ఒక చిన్న వీధి రౌడీగా మొదలైన నా జీవితం ఒక డాన్ రేంజ్కి వెళ్తుందని ఎప్పుడూ అనుకోలేదు. నీ వల్లనే ఇదంతా. నువ్వు నీకు ఇష్టం లేదని రానని పట్టుబడితే ఏం చేయాలో తోచలేదు. ఆ రోజు నువ్వు బెట్ కట్టావు దుబాయ్ వెళ్లకుండా ఆపుతా అని. నీకు తెలియదు జాన్, చాలా టెన్షన్ పడ్డాను. కానీ నువ్వు నా కోసం ఒప్పుకున్నావు. నాకు ఈరోజు ఎంతో స్పెషల్ అన్నాడు ఆనందంగా. వీర ఆనందం చూస్తుంటే విశిష్టకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కావడం లేదు.
ఏంటి జాన్ ఏం మాట్లాడటం లేదు, నీకు హెల్త్ ఓకే కదా, పోనీ వెనక్కి వెళ్దామా అని అడిగాడు కంగారుగా. ఆ ప్రేమ చూస్తుంటే విశిష్టకి పిచ్చి లేస్తోంది. ఎలా ఒక మనిషిని ఇంతలా ప్రేమిస్తారు అనుకుంది. ఏంటి జాన్ అలా చూస్తున్నావు, ఏదో ఒకటి మాట్లాడతావు కదా, ఎందుకు సైలెంట్గా ఉన్నావు, నీకు వెళ్ళడం ఇష్టం లేదా అని అడిగాడు చిన్నగా. ఆ వాయిస్లో కూడా తనపైన ప్రేమ కనపడుతోంది. అదేం లేదు, నీ ఆనందమే నా ఆనందం, I love you don అన్నది నవ్వుతూ. అమ్మయ్యా నవ్వేశావా, నాకిప్పుడు రిలీఫ్గా ఉంది అన్నాడు నవ్వుతూ. విశిష్ట తన చేతిలో చేయి వేసి భుజంపై చేయి వేసి ఇంకెప్పుడు నిన్ను కంగారు పెట్టనులే అన్నది. వీరా తన తలపై ముద్దు పెట్టాడు. ఇక్కడ మన సిద్వేష్లు రవితో ఏం మాట్లాడారో చూద్దాం రండి. అందరూ వెళ్ళాక రవి వాళ్ళిద్దరిని చూసి కూర్చోండి అన్నాడు. ముగ్గురు కూర్చున్న తర్వాత బ్యాక్ పెయిన్ ఎలా ఉంది సిద్ధు అని అడిగాడు. అది విని సిద్ధు ఆ విషయం నీకెలా తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. అంత ఎత్తు ఎక్కకపోతే డోర్ కొట్టి లోపలికి రావచ్చుగా అన్నాడు సీరియస్గా. నువ్వు చూసావా అన్నది వైషు. మరి ఐఏఎస్ ఇక్కడ అంటూ నవ్వాడు. అదే కదా అంటూ సిద్ధు కూడా నవ్వి, వీరా ఎవరు రవి అని అడిగాడు సడన్గా. ఇంకెవరు, నీకు బ్రదర్ అనగానే వాట్ అన్నాడు ఆశ్చర్యంగా. అదే కో బ్రదర్ అంటున్నా అని నవ్వాడు రవి. అవును, మా డాడీ నువ్వు విశిష్ట దేని గురించి అంత టెన్షన్ పడుతున్నారు, మీ డాడీని అడగొచ్చుగా అన్నాడు రవి. అడుగుతా, అది కాదు, బెస్ట్ ఫ్రెండ్స్కి ఇంకా ఎక్కువ విషయాలు తెలుస్తాయి, అందులోనూ విసిని వీరాకి దగ్గర చేసింది నువ్వు, అందుకే నీతో మొదలుపెట్టా అన్నాడు. నువ్వు ఏదో ఒకటి విన్నావు కదా, ఏమర్థమైంది అని అడిగాడు. వీరా మాఫియా డాన్ అని అర్థమైంది అనగానే హో అంటూ ఇంకా అని అడిగాడు. ఆ ఇంకా ఏదో నువ్వే చెప్పాలి అన్నాడు సిద్ధు. తెలుసుకుని ఏం చేసావు సిద్ధు, మీ డాడీని ఏం చెయ్యాలో తెలియక కామ్గా ఉండిపోయారు అన్నాడు సీరియస్గా. అంతే, సిద్వేష్లు కంగారుగా ఒకరినొకరు చూసుకున్నారు. ఏమంటున్నావు రవి, మా డాడీకి ఏం తెలుసు అని అడిగాడు ఆశ్చర్యంగా. నువ్వు ఇండియాకి ఎందుకు వచ్చావు అని అడిగాడు. ముందు విషయం చెప్పు అన్నాడు విసుక్కుంటూ. అదే చెప్తున్నా, నువ్వు ఇండియా ఎందుకు వచ్చావు అని అడిగాడు. నీకు తెలుసు కదా, ఈ లిల్లీ పుట్ కోసం ఇంకా రామ్ కోసం అన్నాడు సీరియస్గా. మరి రామ్ కోసం ఎందుకు వెతకడం లేదు అంటూ తన వైపు చూశాడు రవి. అంటే అది వీరాకి అప్పచెప్పా అన్నాడు. నువ్వే చెప్పావా, ఎవరైనా చెప్పమన్నారా? అది విసినే కదా అలా అడగమని చెప్పింది. అదేంటి సిద్ధు, రామ్ విషయంలో నా హెల్ప్ అడిగావు, మరి విశిష్ట చెప్పగానే నన్ను ఎగిరితన్ని వీరా దగ్గరకు వెళ్ళావు. ఓకే, అసలు వీరానే ఎందుకు అడగమందని ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదా అని అడిగాడు. సిద్ధు వైషు వైపు చూశాడు. ఇద్దరికి చాలా కన్ఫ్యూజన్గా ఉంది. రవి ఇద్దరిని చూసి నవ్వుతూ, సరే వెళ్ళావు, వీరాకి విషయం చెప్పావు, తన రియాక్షన్ ఏంటి అని అడిగాడు. ఏముంది, ఢిల్లీ వెళ్ళి వచ్చాక చూద్దాం అన్నాడు.
సిద్ధు, రామ్ సంగతి అలా ఉంచు, వీరా అంటే నీకు కోపం పోయిందా? పోయింది. అంతేకాదు, మొన్న అంత గొడవ జరిగినా నేను మావయ్యని మామ్ని పాయింట్అవుట్ చేశా, వీరాని కాదు అన్నాడు. అంటే వీరాకి దగ్గరయ్యావు కాబట్టి తనని అర్థం చేసుకున్నావు అంతేనా? అయ్యుండొచ్చు రవి, ఇప్పుడు నువ్వు అడుగుతుంటే నాకు అనిపిస్తోంది బీసీ కావాలనే నన్ను వీరాకి దగ్గర చెయ్యాలని, నేను వీరాని అభిమానించాలని తను కోరుకుంది అంతేనా అని అడిగాడు పైకి లేచి చాలా ఆతృతగా. బట్ why అన్నది వైషు ఇద్దరిని చూస్తూ. ఎందుకంటే వీరానే అని రవి చెప్తుండగా సిద్ధు మధ్యలో అందుకుని రామ్ కాబట్టి అంటూ అరిచాడు పెద్దగా. వైషు పైకి లేచి ఏంటి వీరానే రామా అంటూ నోరు తెరిచింది. అవును అన్నాడు రవి. అంతే, సిద్వేష్లు యాహూ అని అరిచారు ఒక్కసారిగా. ఆ సౌండ్కి అక్కడ పనిచేస్తున్న వాళ్ళంతా ఒక్కసారిగా దడుచుకుని వీళ్ళనే చూశారు. మరి డాడీకి తెలిసి ఎందుకు చెప్పలేదు మాతో అని అడిగాడు ఆశ్చర్యంగా. ఎందుకంటే వీరా మాఫియా డాన్ కాబట్టి. హే, వీరా రామ్ అయ్యాక ఏదైతే ఏంటి, నేను ఇప్పుడే వెళ్ళి ఇంట్లో అందరికీ చెప్పేస్తా అన్నాడు ఆనందంగా. మీ మావయ్యకి అత్తయ్యకి ఇంకా మీ అమ్మకి తప్ప అందరికీ తెలుసు అంటూ రవి పైకి లేచి అసలు విషయం ఏంటంటే అంటూ సురేంద్ర చెప్పిన విషయం చెప్పాడు. అది విని ఇద్దరు షాక్ అయ్యారు. కాబట్టి అక్కడ ఉంది మీ రామ్నే కావచ్చు, కానీ అంతకన్నా ముందు తను వీరా the villain అన్నాడు సీరియస్గా. సిద్ధు కొంతసేపు ఆలోచించి ఇదంతా కాదు, విశిష్టతో నేను చాలా మాట్లాడాలి అన్నాడు సీరియస్గా. అవును రవి, మనం ముగ్గురం వెళ్ళి అక్కతో మాట్లాడదాం, ఎలాగైనా తనకు నచ్చజెప్పి దుబాయ్ వెళ్లకుండా ఆపుదాం అన్నది వైషు. లాభం లేదు వైషు, నేను ఎంత నచ్చజెప్పినా తను వినడం లేదు అన్నాడు రవి బాధగా. ఏం కాదు, ముందు పదండి, ఫోన్ చేయకుండా వెళ్దాం. ఒకవేళ వీరా అదే రామ్ ఉన్నా వాడితో నేను మాట్లాడతా అంటూ కదిలాడు సిద్ధు. రవి వైషు తన వెనకే వచ్చారు. వీళ్ళు ముగ్గురు వెళ్ళేసరికి విసిరవరల్ తాళం వేసింది. సిద్ధు వెంటనే విసికి కాల్ చేశాడు. స్విచ్ ఆఫ్ వస్తోంది. ఛ అనుకుంటూ నీ దగ్గర వీరా నెంబర్ ఉంటే కాల్ చేయి, ఎక్కడ ఉన్నారో అడుగు అన్నాడు రవి దగ్గర. ఆ అంటూ వీరా నెంబర్కి కాల్ చేశాడు రవి. స్విచ్ ఆఫ్ అనే వచ్చింది. ముగ్గురు గంట సేపు వెయిట్ చేసి వెళ్ళిపోయారు. ఇంటికి వెళ్ళే వరకు చేస్తూనే ఉన్నారు, నో యూజ్. ఆ రోజు నైట్ 10 గంటలకి వైషుకి కలిసింది కాల్. పక్కనే ఉన్న సిద్ధుతో బావా రింగ్ అవుతుంది అన్నది. విశిష్ట లిఫ్ట్ చేయగానే సిద్ధు స్పీకర్ ఆన్ చేశాడు. రామ్ ఏం చేస్తున్నాడు విసి అని అడిగాడు సీరియస్గా. విశిష్ట ఒక్క నిమిషం షాక్ అయినా వెంటనే తేరుకుని హో తెలిసిందా అంటూ నవ్వింది. అక్క ఇంటికి వచ్చారా అని అడిగింది వైషు. మేము వస్తున్నాం విసి అన్నాడు సిద్ధు ఆనందంగా. మేము హైదరాబాద్లో లేము బావా అన్నది విశిష్ట చిన్నగా. మరి ఎక్కడికి వెళ్ళారు అని అడిగాడు ఆశ్చర్యంగా. రేపు మార్నింగ్ దుబాయ్ వెళ్తున్నాం, అందుకే ముంబై వచ్చాం అనగానే అక్క నువ్వు ముందు ఆ ప్రయాణం ఆపు, నా మాట విను అన్నది వైషు సీరియస్గా. అవును విసి, నాకంతా తెలిసిపోయింది. ఇప్పుడు నువ్వు ఒక్కదానివి కాదు, నీ వెనుక మేమంతా ఉన్నాం, అందరం కలిసి వీరాని రామ్గా అంటుంటే, చాలు బావా చాలు, వీరాని రామ్ ఇవే గత 4 నెలల నుంచి నా ఆలోచనల్లో, పనుల్లో, మాటల్లో పదే పదే వచ్చేవి. నేను ఓడిపోయాను బావా, అండ్ ప్లీజ్ నాది ఒక్కటే రిక్వెస్ట్, అత్తకి చెప్పొద్దు, నాకు ఇంకెప్పుడు ఫోన్ చెయ్యొద్దు అంటూ కాల్ కట్ చేసింది. సిద్ధు కోపంగా పైకి లేచి, అక్కడ ఉన్నది రామ్ అని తెలిసాక ఎలా వదిలేస్తాను, దుబాయ్ నుంచి రాకపోతారా, మాకు దొరక్కపోతారా అన్నాడు సీరియస్గా. బావా మరి ఈ విషయం గురించి మావయ్యతో మాట్లాడవా అని అడిగింది వైషు. వద్దు, అసలు ఎవరితో వద్దు, వాళ్ళని రాని, సిద్ధార్థ్ దేవ్ అంటే ఏంటో చూపిస్తా అన్నాడు సీరియస్గా. సండే మార్నింగ్ వీరా విశిష్టతో కలిసి రెహమాన్ అరేంజ్ చేసిన ఫ్లైట్లో ఎక్కి దుబాయ్లో దిగాడు. వీళ్ళకి స్పెషల్గా అరేంజ్ చేసిన హోటల్లో స్టే చేశారు విసిరాలు. విశిష్ట జరిగిందంతా మర్చిపోయి వీరాతో చాలా ప్రేమగా ఉంటుంది. 2 రోజుల పాటు ఇద్దరు అవుటింగ్కు వెళ్ళి వచ్చారు. తరువాత వీరా ఎంతకాలం నుంచో ఎదురు చూస్తున్న రోజు రానే వచ్చింది. ఆ రోజే మీటింగ్. అందరికీ ఒకటే డ్రెస్ కోడ్. వీరా రెడీ అయ్యాడు. బ్లాక్ కలర్ డ్రెస్లో టిప్ టాప్గా రెడీ అయ్యాడు డాన్ బాబు. విశిష్ట వచ్చి వీరా షర్ట్కి బటన్స్ పెడుతూ, ఆల్ the best share, నువ్వు అనుకున్న గోల్కి దగ్గరగా వెళ్తున్నావు అన్నది నవ్వుతూ. వీరా తన కళ్ళలోకి చూస్తూ, నువ్వు హ్యాపీనే కదా అని అడిగాడు. చెప్పాగా, నీ ఆనందమే నా ఆనందం అంటూ నుదుటిన ముద్దు పెట్టింది. నువ్వు చాలా తెలివైన దానివి జాన్ అంటూ నవ్వి తన్ని హగ్ చేసుకున్నాడు. నీకన్నా కాదులే అంటూ నవ్వి తన చేతికి కొత్త వాచ్ పెట్టింది. ఇదేంటి అని అడిగాడు ఆశ్చర్యంగా. చూసే కళ్ళకి వాచ్, కానీ మనసుతో చూస్తే టైం వాల్యూ మాత్రమే కాదు, నీకు ఇష్టమైన వాళ్ళతో టైం కేటాయించాలని ప్రతి క్షణం నీకు గుర్తు చేస్తుంది. అక్కడికి ఫోన్ అలో లేదు కదా, అందుకే వాచ్ చూస్తే నీకు నేను, మన బేబీ గుర్తు రావాలి అంటూ నవ్వింది. గుర్తు రావడం ఏంటి జాన్, మర్చిపోతే కదా అంటూ తన నుదుటిన కిస్ ఇచ్చి, సరే మరి వెళ్ళిరానా అని అడిగాడు. ఆ టేక్ కేర్ బేబీ అంటూ లిప్స్ అందుకుంది. 2 నిమిషాల తర్వాత, జాన్ నీకు ఇక్కడ కొత్త కదా, అందుకే నీకు తోడుగా విలియమ్స్ వస్తాడు అంటూ తన వైపు చూశాడు. అదేంటి ఆయన గారికి ఎంట్రీ లేదా అని అడిగింది వెటకారంగా. లేదు, ఓన్లీ 30 years లోపు వాళ్ళకే, కానీ రెహమాన్ మాత్రం రావాలి అంటూ షూ వేసుకున్నాడు. విశిష్ట లిఫ్ట్ వరకు వచ్చి వీరాకి బాయ్ చెప్పి లోపలికి వచ్చింది. 10 నిమిషాల తర్వాత కాలింగ్ బెల్ మోగింది. వెబ్ క్యామ్లో చూసింది విలియమ్స్. డోర్ తీసి రండి అన్నది చిరునవ్వుతో. విలియమ్స్ లోపలికి వచ్చి సోఫాలో కూర్చున్నాడు. హెల్త్ ఎలా ఉంది విసి అని అడిగాడు ఆప్యాయంగా. విశిష్ట కూర్చుంటూ బాగుంది అంటూ టీవీ ఆన్ చేసింది. అరగంట సేపు ఇద్దరు ఏం మాట్లాడుకోలేదు. విసి, నీకు ఇబ్బందిగా ఉంటే చెప్పు, వెళ్ళిపోతాను. నా రూమ్ కింద ఫ్లోర్లోనే, ఏదైనా అవసరం ఉంటే వెంటనే ఫోన్ చేయి అంటూ పైకి లేచాడు విలియమ్స్.
అలాగే అంటూ పైకి లేచింది విశిష్ట. విలియమ్స్ వెళ్ళాక డోర్ లాక్ చేసి టీవీలో మునిగిపోయింది మన విశిష్ట. మీరు రెడీ అవ్వండి డాన్స్ మీటింగ్కి. లోపలికి అలో లేదు కాబట్టి ఏ కిటికీలో నుంచో చూద్దాం సిద్ధు బావలాగా రేపు మార్నింగ్కి. అంతవరకు ఒక లైక్ చేయొచ్చుగా. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.